అండ్ అందరికీ ఇప్పుడైతే మనము ట్రిప్కి అయితే వెళ్తున్నాం అనమాట. అయితే నిన్న మనము మన మూలాల నుంచి వనపర్తి అయితే వెళ్ళినాం కదా. ఇప్పుడైతే మళ్ళీ ఆడికెళ్ళే ట్రిప్ అయితే వచ్చింది. ఏడికి మన మూలాల నుంచి సేమ్ అదే మన షాద్నగర్ అయితే వచ్చింది ట్రిప్. చూద్దాం ఆడికి వెళ్ళిన తర్వాత ఎంత మెటీరియల్ ఉంది ఏం కథ అనేది మీకు అయితే చెప్తా. సో ఇవాళ పొద్దుగాలనే వచ్చిన, నిన్న ట్రిప్ నైట్ అన్లోడింగ్ చేసేసి పొద్దుగాల అయితే వచ్చేసిన. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు టైం ప్రజెంట్ వచ్చేసి 3 అయితే అవుతుంది. సో 3 అవుతుంది కదా, ఏడికెళ్ళ ఇప్పుడు లోడింగ్ చేసుకొని వెళ్ళే వరకు 4 అయితే అవుతుంది. చూద్దాం, ఆయన అయితే 70 కిలోమీటర్లు అట్లా వస్తా అని అంటుండు. ఆడికి వెళ్ళిన తర్వాత ఎన్ని కిలోమీటర్స్ వస్తుంది ఏంది అనేది మీకైతే చెప్తాను. ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నా. అయితే నిన్న వెళ్ళినా కదా ట్రిప్పు, ఆడైతే చాలా తొందరగా అయితే అన్లోడింగ్ అయితే చేసుకుర్రు. 2 పాయింట్లు వెళ్ళే చేసుకుర్రు. ఎంత ఒక కిలోమీటర్ రేడియస్ అనే అంతే. కాకపోతే వాళ్ళు ఏంటంటే కంపెనీకి అయితే వెళ్తుంది అనమాట. ఆయన అయితే కంపెనీ అని అన్నాడు, మళ్ళీ ఆడ ఏందో తెలియదు. నిన్న వెళ్ళిందేమో మార్కెట్లో అనమాట. మనము అన్లోడ్ చేసింది మొత్తం మార్కెట్ కొద్దిగా రష్ అయితే ఉండే లోపల. సో ఇప్పుడు వెళ్ళేదేమో కంపెనీ అంట. సో మన షాద్నగర్ టోల్ గేట్ ఉందిగా, టోల్ గేట్ కంటే ముంగంటే చూపిస్తుంది లొకేషను. నా ఫోన్లోనేమో 66 కిలోమీటర్లు అయితే వచ్చింది. అన్నయ్య ఏమో మనకి 70 కిలోమీటర్లు అని చెప్తుండు. ఫస్ట్ ఏమో 90 కిలోమీటర్లు అని చెప్పిండు. అయితే అది ఎలా చూపించింది అంటే మనకి అవుటర్ రింగ్ రోడ్ ఉందిగా, అవుటర్ రింగ్ రోడ్కి ఎలా అయితే చూపించిండే. మళ్ళీ తర్వాత ఆయన చూసుకొని 70 కిలోమీటర్స్ ఉంది అని చెప్పేసి కిరాయి అయితే మాట్లాడినా అయిపోయింది. ఇప్పుడైతే వెళ్దాము. వెళ్ళిన తర్వాత చూద్దాం ఎన్ని టన్నులు అనేది. నాకేమో 2.5 అని చెప్పిండు. చూద్దాం ఎట్లా అవుతుందో. 70 కిలోమీటర్లే కాబట్టి పెద్ద టైం ఏం పట్టదు. ఏడికెళ్ళి ఆడికెళ్ళి ఒక ఇప్పుడు 3 కరెక్ట్ 3 అవుతుంది. 4 ఇటుకెళ్ళినా ఒక 6 ఇటుకల్లా అయితే మనకైతే అన్లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. అయితే ఇప్పుడు అన్న ఫోన్ అయితే చేసిండు, వేరే బండి అయితే లోడింగ్ అవుతుందంట, చిన్న లోకల్ ట్రిప్ అంట. సో ఏడునా అని చెప్పేసి అయితే ఫోన్ చేసిండు. ఇక మనం ఆల్రెడీ దారి మధ్యలోకి దగ్గరికి అయితే వచ్చినాము. ఎడికలో 1 కిలోమీటర్ ఉంటుంది అంతే, ఎక్కువైతే ఏముండదు. ఇక సరే ఇప్పుడైతే వెళ్దాం. వెళ్ళిన తర్వాత లోడింగ్ చేసుకున్నాం. అలా నిన్న 50 కేజీల బ్యాగ్లు వేసినందుకు చాలా తక్కువ, అంటే మనకి లోపలనే పడ్డది లోడ్ అనేది, కాబట్టి స్మూత్ అయితే వెళ్ళిపోయినా. ఇవాళ చూద్దాం. ఏంటంటే చిన్న చిన్న బ్యాగులు 20 కేజీలు 30 కేజీలు వేసారు అనుకో బాడీ ఫుల్గా అవుతుంది. ఈ 50 కేజీలు వేస్తే మనకి తక్కువ అనిపిస్తుంది లోడు, లోపలికి వేస్తారు కదా. సో ప్లేస్కి ఎక్కువ తీసుకోదు కాబట్టి తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది మెటీరియల్. ఇప్పుడైతే ఇక మళ్ళా ఏ వేస్తాడో మనకైతే తెలియదు, చూద్దాం ఆడికి వెళ్ళిన తర్వాత. ఇప్పుడైతే మనము కరెక్ట్ జేటీఎస్ సిగ్నల్ దగ్గర అయితే ఉన్నాము. ఇక ఈడికి వెళ్ళి మనకి ఒక ఎంత కిలోమీటర్న్నర అట్లుంటుంది అంతే, ఎక్కువేమి ఉండదు. బండి అయితే లోడింగ్ అయితే అవుతుంది చూస్తురుగా. సగం అయితే అయిపోయింది. సూపర్.
అని 30 వచ్చినాయి చూడండి.
ఎన్ని వచ్చినాయో చెప్పాలనా?
30 30.
30యా?
మొత్తం.
మొత్తమా? ఏవి?
ఒకటి.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 అయినాయి.
కింద 16 ఉన్నాయి పచ్చయి.
వచ్చాయి. మీరే వేసారుగా 3.
30 అయినాయి అని చూడని పైన ఇంకా నెట్ వాళ్ళు 3.
ఇక మన బండి అయితే ఇట్లా రెడీ అయిపోయింది. ఇక ఇప్పుడు స్టార్ట్ అవుతాం అన్నమాట. చూసారుగా టైర్లు అయితే ఏం లేదు, తక్కువనే ఉంది. 3 టన్నులు ఏం పడలేదు, తక్కువనే ఉంది. సో ఇప్పుడైతే వెళ్ళిపోదాం. చలో ఇప్పుడే మనం అయితే స్టార్ట్ అయితే అయినాం. మనకి కరెక్ట్ ఎంత 2.5 టన్నులు అంతే పడ్డది, ఎక్కువైతే వాళ్ళే. నిన్నటికంటే తక్కువనే పడ్డది లోడు. సో కాబట్టి మనము దాని వెళ్ళిపోదాము. ఇంకోటి మనం ఆడ 6:00 ఉండాలంట, ఎందుకంటే అమ్మలి వాళ్ళు వెళ్ళిపోతారంట. సో అట్లా అని చెప్పి ఏడైతే ఆపదు, ఒక డీజిల్ ఒకటి కొట్టించుకున్నామంటే మనమైతే ఏడ ఆపకూడదు. మనకి ఎట్లా వెళ్తున్నామంటే మన ఎల్బీ నగర్ కాటేదాన్ సేమ్ నిన్న మనం ఎట్లయితే వెళ్ళినామో సేమ్ అట్లనే వెళ్ళాలి. కాకపోతే ఏంటంటే మనకి మొత్తం హైవే అన్నమాట. కాబట్టి హైవే ఎక్కినామంటే మనకి ఏడైతే ఆగము. మనకి కరెక్ట్ ఎంత ఒక గంట చూపిస్తుంది, గంట 2 గంటలు చూపిస్తుంది. అంటే 6:30కి వెళ్తామని చూపిస్తుంది మ్యాప్సే. కాబట్టి లేట్ అవుతుంది, 6:30 అవుతుంది మనం అక్కడికి వెళ్ళే వారికి. ఆడ ఆల్రెడీ అమ్మాలి వాళ్ళు ఉంటారో ఉండరో డౌటే, 6కి వెళ్ళిపోతారు అని అన్నారు. సో ఇక మన కంపెనీ నుండేసి 6:30 కల్లా వస్తాడని చెప్పిండు. సో మనం అయితే ఇక స్టార్ట్ అవుదాం, చూద్దాం ఆడికి వెళ్ళే వారికి ఎంత టైం అవుతుంది అనేది. ఓ డీజిల్ దగ్గర ఒకటి ఆపుకుంటే అయిపోతుంది. చూద్దాం ఎట్లయితే, లేకపోతే మనమే దింపాల్సి వస్తుంది. ఇక దింపుతా, ఏం చేద్దాం, ఎవరు లేకపోతే నేనే దింపుతా. ఇప్పుడైతే మనము హబ్సిగూడ అయితే దాటినాం అనమాట. ఈ ఏడికెళ్ళి సీదా పోతే ఉప్పలు. అయితే నేను చిలకనార్కి వెళ్ళి వద్దామని అనుకున్నా, కాకపోతే ఏంటంటే ఈ అట్లా గల్లీలల్లా వల్ల తిరిగి ఏడు వద్దామని చెప్పేసి సీదా వచ్చిన. ఓ 2 తోలాలు అయితే మనకైతే ట్రాఫిక్ కలిగింది. ఇక సర్లే అని చెప్పేసి ఇప్పుడైతే ఇట్లా హబ్సిగూడకి వెళ్ళి అయితే లెఫ్ట్ తీసుకొని ఇట్లయితే పోతున్నా. చలో ఉప్పల్ పోయినాక ఉప్పల్కి వెళ్ళి ఎల్బీ నగర్ కాటేదాన్ అట్లా హైవే ఎక్కేసి వెళ్ళిపోదాం. చూస్తారు ఉప్పల్లా, మన ఉప్పల్లోనే ఉన్నాము. ఇక్కడైతే ట్రాఫిక్ ఉంది, వెనకాల అయితే పోలీస్ వాళ్ళు అయితే బండ్లు ఆపుతుర్రు. ఇక మనమైతే పెద్ద బండ్లు ఆపుతుర్రు ఆడ. మనమైతే సైడ్ కొట్టుకొని బస్ పక్క పొండి అయితే వచ్చేసినాము. ఇక ఏం లే కానీ మనకి డ్రెస్ అయితే లేదు, మనకి యూనిఫామ్ లేదు కాబట్టి చలాన్ వేస్తారు. మళ్ళీ 100 రూపాయలు అయితే చలాన్ వేస్తారు. ఇక అట్లా అని చెప్పేసి సైడ్కి వెళ్ళి వచ్చేసిన. చూసారుగా మొత్తం ఎంతగానో ట్రాఫిక్ ఘోరంగా అవుతుంది ట్రాఫిక్ ఇక్కడ.
ఇప్పుడు అందరూ ఆఫీస్కి వెళ్ళి వచ్చేటోళ్ళు, స్కూల్కి వెళ్ళి, కాలేజీల వాళ్ళు ఇప్పుడు అయిపోతాయి కదా, ఇక అట్లా అని చెప్పి ఈ టైంలో బాగా ట్రాఫిక్ ఉంటుంది. ఈడికెళ్ళి కాటాయం దాకా ట్రాఫిక్ ఉంటుంది. సో ఇక కాటాయం దాటిన తర్వాత మనకైతే ఇక ట్రాఫిక్ అయితే ఉండదు. చలో ఇప్పుడే మనము కాటాయం దగ్గరకు అయితే వచ్చినాము. ఈడికెళ్ళి సిగ్నల్ వరకు అయితే మనకి ట్రాఫిక్ అయితే ఉంటుంది. ఇక అది సిగ్నల్ దాటినామంటే చలో ఇక మనకైతే ఎటువంటి అయితే ఉండదు ట్రాఫిక్. ఇయో ఈడికెళ్ళి కరెక్ట్ కిలోమీటర్ ఉంది, కిలోమీటర్ వరకు ఫుల్ ట్రాఫిక్ జామ్ అవుతుంది. మొత్తం రెడ్ లైట్ రెడ్డే చూపిస్తుంది మనకి మ్యాప్స్లో అయితే. ఇక ఇది ఒక్కటి దాటామంటే మనకి ఏడైతే ఉండదు ట్రాఫిక్. ఇది ఒక్కటి దాటేద్దాం. మనకి ఉప్పల్ నుంచి ఈడి వరకు ఆడ ఆడ లైట్ లైట్గా ట్రాఫిక్, అంటే ఒక 30-30 స్పీడ్ అయితే దాటినిక రాలేదు. ఇక మెల్లనే వచ్చినాము. ఈడైతే ఇంకా ఘోరంగా ఉంది, ఎందుకంటే ముంగట సిగ్నల్ పడుతుంది కదా, ఇక అట్లా అని చెప్పేసి ఇక్కడ ట్రాఫిక్ అయితే ఎప్పుడు ఉంటుంది, ఒకటేసారి కాదు, ఎప్పుడైతే ఇక్కడ ట్రాఫిక్ ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా ఇది సాయంత్రం టైం, ఈ టైంలో అంతా కాలేజ్ వాళ్ళు స్కూల్ వాళ్ళు అందరూ వస్తారు కాబట్టి ఇంకా ఎక్కువ ఉంటుంది ట్రాఫిక్. ఇప్పుడే మనం కాటగాన్ దాటి హైవే రూట్కి అయితే వచ్చినాము. ఇంకా మనకి ఇక్కడికి ఎంత 35 కిలోమీటర్లు అయితే ఉంది. ఈ ఆయన డీజిల్ ఓపించుకుందామంటే వెనకాల భారత్ పెట్రోల్ బంక్ ఉంది, కాకపోతే దాంట్లో డీజిల్ లేదంట. సరే అని చెప్పేసి ముంగటికి అయితే వెళ్తున్నా. ముంగట ఏడ బంక్ ఉంటే ఆడైతే డీజిల్ అయితే ఓపించుకోవాలి. మనం ఆడికి వెళ్ళే వరకు 6:30 అయితే అయిపోతుంది, ఎందుకంటే ఇంతసేపు బాగా ట్రాఫిక్లో వచ్చినాం కదా. సో చాలా ట్రాఫిక్ మనం అయితే ఇరుక్కుపోయినాం అనమాట ఎక్కువ అయితే. ఏడికెళ్ళి స్మూత్గానే వెళ్దాం, ఎందుకంటే లోడ్ అయితే 28, 29 అట్లయితే ఉంది. సో కాబట్టి కొద్దిగా మెల్లనే వెళ్తున్నా. టైర్లు అయితే హీట్ అయినాయి. ఇక మనము 30 ఒక 40లో పోతా.
ఇప్పుడే మనం శంషాబాద్ అయితే దాటినాము. ఇంకా మనకి ఇక్కడికెళ్ళి 25 కిలోమీటర్లు అయితే ఉంది మన లొకేషన్ వచ్చేసి. ఇక మనం అయితే డీజిల్ పంపించుకోవాలి ఫస్ట్, ఎందుకంటే మన దాంట్లో డీజిల్ అయితే లేదు. ఇక ఇప్పటిదాకా ఒక బంక్లో చూసినాం కానీ ఆడ డీజిల్ లేకుండే. సో అట్లా అని చెప్పేసి ముంగట చూస్తున్నాం. ముంగట ఒక బంక్ అయితే ఉంది, HP bunk. ఆడైతే డీజిల్ పంపించుకొని ఇక వెళ్ళిపోదాం. చాయ్ గిట్ట ఏమన్నా తాగుదామని అనుకున్నా, ఏం చేద్దాం. ఆల్మోస్ట్ మనం దగ్గరకి అయితే వచ్చేసినాము. ఇక్కడికెళ్ళి ఇంకొక 15 కిలోమీటర్లు అయితే ఉంది అంతే. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనకి రెండు దారులు ఉన్నాయి వెళ్ళడానికి. మనం ఇట్లా సీదా వెళ్తే కూడా వస్తుంది, ప్లస్ ఇట్లా కూడా వెళ్తే వస్తుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనం యూటర్న్ చేసుకొని వెళ్ళాలి. ఇంతకుముందు షాద్నగర్ అంటే ఇట్లనే వెళ్తుండే. ఈ మనకైతే రైట్ సైడ్ రోడ్ ఉంది చూసిర్రా, ఆ రైట్ సైడ్ అయితే వెళ్తుండే. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఇదైతే బంద్ చేసిర్రు. సో అట్లా అని చెప్పి ఇట్లనే వెళ్తున్నా. మళ్ళీ యూటర్న్ చేసుకుంటూ కావాలి ఎందుకు అని చెప్పేసి సీదా అయితే పోతున్నా. ఇక బొంగడ అయితే బంక్ ఉంది, ఆడ డీజిల్ అయితే పోపించుకోవాలి. డీజిల్ పోపించుకోకుండా వచ్చిన ఆడికెళ్ళి ఇక్కడ ఇంకా గట్టి కొడితే ఇంకొక 10 నిమిషాలు, 16 నిమిషాలు అయితే ఊపిస్తుంది. ఇక మనం ఎంత కాదన్నా 6:40 కల్లా వెళ్ళిపోతాము ఆడికి. ఇంకా మనం పార్టీ ఆయనకైతే ఫోన్ చేయలే, మళ్ళీ ఆయన ఏమంటాడో ఏమో చూడాలి. ఇక్కడ డీజిల్ అయితే పోపించుకుందాము. ఇప్పటి నుంచి డీజిల్ పోపించుకుందాం పోపించుకుందాం అని అనుకుంటున్నా. కాకపోతే ఏంటంటే మనకి అడైతే బంకులు అయితే దొరకలే. అయితే మొత్తం ఫ్లైఓవర్ మీదకి వెళ్ళి వస్తున్నాము కదా మనము. సో మనకైతే ఏడ బంకులు అయితే సరిగా కనిపించలే, మొత్తం బ్రిడ్జ్ కింద ఉన్నాయి. మళ్ళీ యూటర్న్ చేసుకుంటూ వల్ల ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి చూసుకుంటూ వచ్చిన. ఇక ఆడికి వచ్చేవరకు లాస్ట్ పాయింట్ కింద దిగిపోయింది బండిది, పెట్రోల్ డీజిల్ అయితే. ఇక ముంగటికి 20 కిలోమీటర్లు అట్లనే వచ్చిన. వచ్చిన తర్వాత ఇప్పుడైతే బంకు దొరికింది. సో ఇప్పుడైతే డీజిల్ అయితే ఓపించేసుకున్నా. ఇంకా మనకి ఇక్కడికి వెళ్ళి 13 కిలోమీటర్లు అవుతుంది. ఇక వెళ్ళిపోతాము. ఆడికి వెళ్ళిన తర్వాత అన్లోడింగే. నాకు ఇంతవరకు ఆయనకైతే ఫోన్ చేయలేదు. నేను పార్టీ ఆయనకి ఫోన్ చేసి కనుక్కోవాలి మళ్ళీ ఉన్నారో లేదో. వాళ్ళు కూడా మనకైతే ఇంతవరకు ఫోన్ అయితే వేయలే. సో ఇప్పుడైతే ఆడికి వెళ్ళిన తర్వాత చూద్దాం.
సీదా ఒకటే రోడ్డు. అయితే మ్యాప్స్లో అటు సైడ్ లోపలికి చూపిస్తుంది, లోపలికి చూసుకొని మళ్ళీ అటు యూటర్న్ అట్లా అని చెప్పి దూరం దూరం చూపిస్తుంది. ఇక మనకైతే ఈ దారి తెలుసు కాబట్టి సీదా అయితే వెళ్తున్నా. ముంగట ఒక దగ్గర అయితే రైట్ తీసుకోవాలి, అది మనకు తెలుసు. మ్యాప్ లేకున్నా సరే మనమైతే తీసుకోవచ్చు. ఇక షాప్ ఏడా అనేది మనకైతే తెలియదు. ఇంకోటి అమ్మాలి వాళ్ళు ఉన్నారా లేదా వాళ్ళకి మనకైతే కన్ఫామ్గా అయితే తెలియదు. ఇంకా మనకి లోడ్ చెప్పిన ఆయన కూడా మనకైతే ఇంతవరకు ఫోన్ చేయలే. ఇంకా ఆయనకి నెంబర్ ఇచ్చిండో లేదో మనకి తెలియదు, చూద్దాం. ఇప్పుడే మనము హైవేకి రైట్ అయితే తీసుకున్నాము. మనకి ఇంకా ఇడికెళ్ళి ఎంత కరెక్ట్ ఒక 2 కిలోమీటర్లు అవుతుంది అంతే ముంగటనే. మన బండి అయితే లోడ్ అయితే అన్లోడ్ అయితే అవుతుంది చూస్తారుగా. చలో రైట్. సో ఇప్పుడే మన ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇగో మొత్తం గల్లీ గల్లీ 2 చోట్ల అయితే దింపుకోర్రు అనమాట. ఇది పక్క పక్కన ఒక 2 కిలోమీటర్ల రేడియస్లో అయితే. సో ఇప్పుడైతే మన ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. దీని కిరాయి వచ్చేసి మనకి మొత్తంలో ఒక 4000 అయితే తీసుకున్నాం, 4300. ఇక దానిలోకి వెళ్ళి ఇక డీజిల్ వల్ల కలిపి మనకు ఒక 70 కిలోమీటర్లు కాబట్టి 70 రూపాయలు 700 అయితే కటింగ్ అయిపోయింది. ఇప్పుడు వెళ్ళేటప్పుడు అది పర్సనల్ అనమాట, అదైతే తీసాను. సో 3500 అయితే మిగిలినాయి ఈ ట్రిప్లా. ఇంకోటి ఏంటంటే మనకి ఇదంతా పోటర్లా 3500 చూపించిండే. నేను ఫస్ట్ 5000 అడిగిన, పోటర్లోనే 3500 చూపిస్తా అంటే ఇంకొక ఎక్కువ ఉంది కానీ మెటీరియల్, సో అందుకు ఎక్కువ అయితే అని చెప్పిన. అట్లయితే సర్లే అని చెప్పేసి 4300కి అయితే మాట్లాడినా. ఇప్పుడైతే మన ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ సండే రోజు అయితే ఇంకో ట్రిప్ ఉంది, రేపు వెళ్ళాల్సి ఉండే వేరే దగ్గరికి. కాకపోతే అదేంటంటే వేరే నేను కంపెనీకి డైలీ వెళ్తున్నా కదా, సో ఆ కంపెనీకి రేపు వెళ్దామని చెప్పేసి అన్నకైతే రేపు వద్దని చెప్పేసిన, ఎల్లుండి సండే రోజు వెళ్తా అని చెప్పిన, సరే అని చెప్పిండు. సరే ఇప్పుడైతే అయిపోయింది. మనమైతే ఇప్పుడు ఇంటికి వెళ్ళేది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఉంటా, బాయ్.